Hi my family. So ఈరోజు మన గార్డెన్లో నేనైతే కొన్ని విత్తనాలు అయితే నాటబోతున్నాను. అంటే బీరకాయ, పొట్లకాయ సీడ్స్ అయితే తెచ్చాను చెప్పాను కదా. సో రెండు కూడా ఒకే రోజు నాటుతున్నాను. ఏది ముందు పెరిగి ఏది పూత పడి కాయలు కాస్తుందో చూద్దాము. రెండు కాళ్ళు వేసి ఉంచండి మన ఛానల్ మీద. సో నా చేతిలో ఉన్నవన్నమాట బీరకాయ, పొట్లకాయ. బ్లాక్ కలర్లో ఉన్నాయి బీరకాయ. ఇవి రెండు కూడా నేను ఒకే టైంలో పాతున్నాను అనమాట. ఏది ఫస్ట్ గ్రో అవుతుందో చూద్దాం మనం. ఇక్కడ మునగ చెట్టు అండ్ జామ చెట్టు ఉంది కాబట్టి పాకుతాయి కాబట్టి వీటిని పాకిచ్చేద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ మనకి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది కాబట్టి సో ఇక్కడికి ఎవరు రారు తొక్కరు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ మొదటి దగ్గరే చేస్తున్నాను అనమాట. ఈ విత్తనాలు అనేది సీడ్స్ అనేది ఇక్కడే పెడుతున్నాను. సో ఇక్కడైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను మంచిగా ఇలా చేసుకున్నాను అనమాట. సో డైరెక్ట్గా భూమిలో పెట్టేస్తే మళ్ళీ తీసి పెట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇలా పెడుతున్నాను. ఇక్కడ నేనైతే పొట్లకాయ సీడ్స్ అయితే పెడుతున్నాను అనమాట. 3 పెడుతున్నాను. సో అవి 3 ఇవి 3 అయితే అక్కడ ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. సో ఇవి ఎటు నాటాలో తెలీదు, ఇలా అయితే పైకి పెడుతున్నాను ఇవి. సో పైకి పెట్టేసి ఒక 3 అయితే కొంచెం కొంచెం డిస్టెన్స్లో పెడుతున్నాను అనమాట. ఇదంతా ఒక పాదులాగా ఉంటే చక్కగా గ్రో అయినప్పుడు బాగుంటుంది. సో ఇది కూడా ఇక్కడ మనం ఏదైనా గుర్తుగా పెట్టుకుంటే బాగుంటుంది. గుర్తుగా పెట్టుకుంటే ఏమీ తొక్కకుండా సడన్గా మనకి చిన్న చిన్న మొలకలు రాగానే చూడటానికైనా బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ పుల్లలు గుచ్చడం చేస్తున్నాను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత. సో పొట్లకాయ సీడ్స్ అయితే ఇక్కడ పెట్టేసేసాను అనమాట. సో దీనికి ప్రొటెక్షన్గా ఇవి పుల్లలు అయితే పాతేసాను. ఇప్పుడు బీరకాయ మొక్కలు అయితే విత్తనాలు అయితే పెట్టేద్దాం.